సప్త ఋషులు అంటే ఎవరు? వీరికి వేదాలకి ఉన్న కనెక్షన్ ఏంటి? సో స్టోరీలోకి వెళ్లే ముందు ఇట్లాంటి వీడియోస్ కోసం లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to the part 3 of the series the Yuga files. ఈ సిరీస్లో మనం యుగాల సీక్రెట్స్ గురించి తెలుసుకుంటున్నాం. మన లాస్ట్ 2 రీల్స్లో బ్రహ్మ టైమ్ లైన్ అండ్ మనం ఏ మహాయుగంలో ఉన్నాం అనే దాని గురించి తెలుసుకున్నాం. ఒకవేళ చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. సప్త ఋషుల గురించి తెలుసుకునే కన్నా ముందు మనం వేదాల గురించి తెలుసుకోవాలి. వేదాలకు ఆథర్ ఎవరు ఉండరని మనకు తెలుసు. మరి వేదాలు శాశ్వతమైనప్పుడు ప్రీవియస్ మహాయుగాల్లో జరిగిన కథల గురించి ఇన్ఫర్మేషన్ ఎందుకు లేదు? ఎందుకంటే వేదాలు దేవుడు రాసిన గ్రంథాలు కావు. వేదాలు అంటే దైవ శబ్దం. బ్రహ్మదేవుని రాత్రి అంటే అది ప్రళయకాలం. ఆ సమయంలో సృష్టి మొత్తం నశించిపోతుంది. అప్పుడే వేదాలు కూడా అవ్యక్త రూపంలోకి వెళ్ళిపోతాయి. బ్రహ్మ పగలు మొదలవ్వగానే వేదాల శబ్దం తిరిగి వెలుగుతుంది. మరి అవి మనుషులకి ఎలా చేరుతాయి? ఇక్కడే సప్తఋషులు ఎంటర్ అవుతారు. ఈ సప్తఋషులు వారి తపశ్శక్తితో వేదాలను శ్రవణం చేస్తారు, అంటే వేదాల్ని వినిపిస్తారు. ఆ తర్వాత వేదాలు మళ్ళీ ప్రపంచానికి వస్తాయి. అందుకే వేదాలను శృతులు అంటాం, అంటే వినబడిన జ్ఞానం అని అర్థం. వేదాల సారం మాత్రం శాశ్వతం, కానీ వాటిని వినే ఋషులు, వాటిని విభజించే విధానం, మానవులకు చెప్పే రూపం ప్రతి యుగంలో మారుతూ ఉంటుంది. ఈ సప్త ఋషులు ఎప్పుడు పుడతారు అండ్ వీరు అమరులా? దీని గురించి నెక్స్ట్ రీల్లో చూద్దాం.